ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరొక గుడ్ న్యూస్ అయితే రానుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 4% DA పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం సంసిద్ధమైంది. అయితే ప్రతి సంవత్సరం రెండుసార్లు డిఏనైతే కేంద్ర ప్రభుత్వం పెంచుతుంది. అయితే ద్రవ్యోల్బణ తీర్తనల ఆధారంగా ఏడవ వేతన కమిషన్ సిఫార్సును అనుసరించి ఈ DA పెంపు అయితే ఉంటుంది. జూలై నెల నుంచే ఈ DA ఉద్యోగుల జీతాలకు తోడవుతుందని ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రకటన అయితే రాలేదు, త్వరలో ప్రకటన వస్తుంది. అయితే ముఖ్యంగా AICPI data ప్రకారం చూసినట్లయితే ప్రతి నెల 0.5 పాయింట్స్ అయితే పెరుగుతూ ఉంది. గత 3 నెలలుగా ఇంతవరకు ఒక్క పాయింట్ కూడా తగ్గలేదు. ప్రతిసారి 0.5 పెరుగుతూ ఉంది. ఇప్పుడు దాదాపుగా 144.5 AICPI data అనేది 144.5కి చేరింది. సో దీని ప్రకారం చూసుకున్నట్లయితే ఈజీగా 3 నుంచి 4% DA పెంచే అవకాశాలు అయితే ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ సమాచారం. ప్రస్తుతం ఉద్యోగులకు అయితే 50% DA ఉంది. మరి జూన్ నెల ధరల సూచి ఇంకా రాలేదు. అది కూడా వస్తే ఫైనల్గా ఇవన్నిటిని ఆగస్టులో, ఈ గణాంకాలన్నీ ఆగస్టులో విడుదలవుతాయి. దాని ద్వారా పండగ నెక్స్ట్ అంటే ఆగస్ట్ తర్వాత వరుసగా పండగలు ఉంటాయి. అంటే దసరా ఉంటుంది, దీపావళి ఉంటుంది. ఈ దసరా దీపావళి సందర్భంగా మరి డిఏలు ఇచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు అని చెప్పి సమాచారం. అలాగే నెక్స్ట్ ఒకటి ఈ ఏడవ వేతన కమిషన్ కూడా 2014 వేసిర్రు. అది కూడా 2024లో అది అయిపోయింది. దానికి మళ్ళీ 2025లో కమిటీ వేసి 2026లో మరి అది జనవరి 1 నుంచి 8వ వేతన సంఘం అమల్లోకి రానుంది. ఈ 8వ వేతన సంఘం కూడా అమల్లోకి వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ యొక్క శాలరీస్ బాగా ఇంక్రీజ్ అవుతాయి. కాబట్టి వీటన్ని దృష్టిలో పెట్టుకొని పండగ కారణంగా దీపావళికి కానీ లేదా దసరాకు కానీ ప్రస్తుతం ఉన్నట్టయితే ఒక డిఏని అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు. ఆ DA కూడా 3 నుంచి 4% వరకు ఉండే అవకాశాలు అయితే ఉండొచ్చు. ఇది మనకు దీనికి సంబంధించిన సమాచారం.